లేటెస్ట్గా ఒక సర్వే అయితే రిలీజ్ అయింది. ఒక ఐదు ఆరుగురు వ్యక్తుల్ని ఫస్ట్ టాప్ ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ లీడర్స్గా గుర్తించడం జరిగింది. వాళ్ళల్లో మొట్టమొదట గుంటూరు ఎంపీగా ఉన్నటువంటి కూటమి ఎంపీగా పనిచేస్తున్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఈయన ఆస్తుల విలువ ఐదు వేల ఏడు వందల నలభై ఏడు కోట్లు ఈయన ఆస్తులు ఉన్నాయి. సో ఈయన ఇప్పుడు నాకు తెలిసి ఎంపీల్లో కూడా ఇండియా వైడ్ చూసినా కూడా ఈయన నెంబర్ వన్ టూ త్రీలో పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉన్నారు. సో అంత ధనవంతులు అనమాట ఈయన. సో ఈయన ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు ఎంపీగా ఉన్నారు. ఇక ఈయన తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు పది వందల యాభై ఏడు కోట్లు రిచెస్ట్ రిచెస్ట్ సీఎం. అంటే మన కేరళ, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా ఈ రాష్ట్రాలతో పోల్చుకుంటే అందరిలో కన్నా కూడా చంద్రబాబు నాయుడు గారే ఎక్కువ ధనవంతులని చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత చూస్తే ఆంధ్రప్రదేశ్లో మూడో వ్యక్తిగా పాలిటిక్స్లో ఎక్కువ డబ్బును కూడగట్టుకున్నటువంటి వ్యక్తి, రాజకీయ నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి, నారాయణ విద్యా సంస్థల అధినేత పొంగూరు నారాయణ గారు. సో ఈయన కూడా థర్డ్ ప్లేస్లో ఉన్నాడు ఆంధ్రప్రదేశ్లో. ఎనిమిది వందల నలభై నాలుగు కోట్లతోటి ఈయన మరో స్థానంలో ఉన్నారనమాట. సో ఇక ఈయన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎక్స్సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏడు వందల యాభై కోట్లు ప్రాపర్టీస్ తోటి ఈయన మరో స్థానం అంటే చివరి స్థానంలో నిలిచారనమాట.